బోయిన్పల్లి మండల కేంద్రంలో నిర్వహిస్తున్న వినాయక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని శ్రీనగర్ కాలనీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కుంకుమ పూజలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కుంకుమ పూజ నిర్వహించారు. అలాగే బీసీ కాలనీలో బజరంగ్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి వద్ద మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు, గ్రామస్తులు వినాయకుని వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గణనాథుడి కృపా కటాక్షాలతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మంటపాల నిర్వాహకులు, యూత్ సభ్యులు హాజరయ్యారు.
పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఓం మధువాతారుతాయ మధుషందసింధవః అస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహర్ష శీర్ష పురుష సహస్రాక్ష.
ఫోన్ చేసిన చెరగడ.
జరుగు స్వామి.
చెప్పులు లేదు, ఏడుగురు చెప్తారని.